పటాన్చెరు నియోజకవర్గం పరిధిలోని రుద్రారం గ్రామంలో ఉన్న ఆంజనేయ స్వామి మందిరంలో నిన్న సాయంత్రం ఒక మతోన్మాది గుడిలో చొరబడి ఆంజనేయ స్వామి విగ్రహాన్ని, స్వామి ముందు ఉన్న ఒంటె విగ్రహాన్ని, సీసీ కెమెరాను ధ్వంసం చేస్తుండగా అక్కడి గ్రామస్తులు చూసి పట్టుకుని విచారించి పోలీసులకు అప్పగించారు. ఈ విషయాన్ని తెలుసుకున్న M P Raghunandan Rao, M L C Anjireddy, M L A Mahipal Reddy, జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి, హిందూ సంఘాలు జరిగిన సంఘటనా స్థలానికి చేరుకొని గ్రామస్తులతో పోలీసులతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో రుద్రారం గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, పలు రాజకీయ నాయకులు, హిందూ సంఘాలు, యువత తదితరులు పాల్గొన్నారు.
कैमरा वहाँ पे पहुंच गया उसका। पैर भीगा है उसी का अंदर का। फिर जाके उधर ही ऊपर पड़ गया।
पहला लाख था, ये लाख तोड़ दिया ना, ये देखिए।
ताला भी तोड़ दिया।
రుద్రారం గ్రామంలో గత రాత్రి ఇక్కడ ఆంజనేయ స్వామిలో గుళ్ళో విగ్రహాలు ధ్వంసం చేయడం జరిగింది. దాన్ని పోలీసు వాళ్ళకు కఠినంగా చర్య తీసుకొని ఏదో విద్రోహ శక్తులు ఇక్కడ బాగా తిరుగుతూ ఉన్నారు. మా ఏరియాలో గతంలో కూడా ఒకసారి జిన్నారంలో జరిగింది, తర్వాత హాస్పిటల్లో జరిగింది, ఇది మూడోది జరుగుతూ ఉన్నది. కఠినమైన చర్యలు తీసుకొని నెక్స్ట్ జరగకుండా చూడాలని పోలీసు వారిని హెచ్చరిస్తూ ఉన్నాను. ఇప్పుడు రఘునందన్.
రుద్రారం గ్రామంలో ఆంజనేయ స్వామి మందిరంలో ఒక ఈ ప్రాంతానికి చెందినవాడు చెందినవాడో కాడో తెలియదు. కర్ణాటక అంటున్నారు, తెలంగాణ అంటున్నారు. వాడు సీసీ కెమెరాలు పగలగొట్టి ఒంటె విగ్రహాన్ని ధ్వంసం చేయడం జరిగింది. దాని తర్వాత ఆంజనేయ స్వామి మీద సర్వీస్ చేసే టవాల్స్ అవి ఉన్నాయి వేసేసి నిప్పు పెట్టి కలబెట్టడం జరిగింది. బలిపీఠానికి గిట్ట రాయితో గుద్ది పలగొట్టడం జరిగింది. సీసీ కెమెరాలతో సాగిన ధ్వంసం చేయడం జరిగింది. ఇది పూర్తి స్థాయిలో మన సర్కిల్ డివిజన్కి సంబంధించిన పోలీస్ అధికారులు, స్థానిక నాయకులు అప్పుడే స్పందించి ఎట్లా జరిగింది, ఏం జరిగింది అని గిట్ట వాళ్ళు వచ్చి వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేయడం జరిగింది. తప్పకుండా జరిగిన ఘటన చాలా దురాదృష్టకరం. నెక్స్ట్ ఏ ప్రాంతంలో కాదు, ఏ ప్రాంతంలో గిట్ట జరగకుండా దాన్ని కాపాడాలని చెప్పి ఆ ఆంజనేయ స్వామిని కోరుతా ఉన్నా నేను. ఎందుకంటే ఇటువంటి చిన్న చిన్న సంఘటనలైనా పెద్ద పెద్ద సంఘటనలైనా ఇది రాష్ట్ర స్థాయి లేకపోతే భారతదేశ స్థాయిలో ఈ సంఘటనలు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అవకాశం ఎక్కడ మనము దానికి అవకాశం ఇవ్వకుండా పూర్తిగా దీన్ని అయ్యవార్లతోటి మాట్లాడడం జరిగింది. దాన్ని ధ్వంసమైన విగ్రహాలను జల నిమజ్జనం చేయడం జరుగుతుంది. దాని తర్వాత పునర్ప్రతిష్ఠ చేయడానికిట పూర్తి స్థాయిలో విగ్రహాలు, బలిపీఠము, ఒంటె విగ్రహము, ఆంజనేయ స్వామి విగ్రహము, దానికి చుట్టుముడు గ్రిల్స్, మళ్ళీ సీసీ కెమెరాలు ఎప్పటిలేక పెట్టించి ఈ ప్రాంత భక్తులకు అందించడానికి పూర్తి పూర్తి సహాయ సహకారాలు, నా వంతు సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేస్తూ, ఇటువంటి ఘటన, దురదృష్టమైన ఘటన జరగకుండా భగవంతుడు కాపాడాలని చెప్పి కోరుతాము.
ఈ హిందూ దేవాలయాల పట్ల రక్షించాలనేటువంటి ఆలోచన ఉంటే వెంటనే పోలీసులకి, రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి పోలీసులందరికీ కూడా మదర్సాలు, మసీదులు, చర్చిలలో సంఘ విద్రోహ శక్తులు ఎవరైనా ఉన్నారా, వాళ్ళ ఐడెంటిటీ ఏంది, వాళ్ళు ఏ రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తులు అనేది ఎంక్వైరీ జరిపించాలి. ఎందుకంటే ముత్యాలమ్మ గుడిలో జరిగితే చేసినోడిది కర్ణాటక అని చెప్తారు, ఇలా రుద్రారంలో జరిగితే ఈ సంఘటన చేసిన ఆయనే కర్ణాటక అని చెప్తాడు, సదాశివపేటలో జరిగితే మతి స్థిమితం లేని వాళ్ళు చేసినారు అని చెప్తారు. అంటే దీన్ని బట్టి చూస్తే వీళ్ళందరికీ ఒక రకమైనటువంటి ట్రైనింగ్ ఇచ్చి ఉద్దేశపూర్వకంగానే మతి స్థిమితం లేనట్టు నటింపజేసి కావాలని చెప్పి హిందూ దేవాలయాల్ని టార్గెట్ చేస్తారు. నేను ఒక ప్రశ్న అడగదలుచుకున్న ఈ రాష్ట్ర డీజీపీని, ఒక్క పిచ్చోడు కూడా ఇవాళ దాకా మసీదులకు ఎందుకు పోతలేడు డీజీపీ గారు? రేవంత్ రెడ్డి గారు మీరు సమాధానం చెప్పాలి. ఒక్క పిచ్చోడు కూడా ఒక చర్చిలకు పోయి చర్చి మీద రాయేస్తలేడు, ఒక్క మసీదు మీదకి పోయి ఒక మసీదు మీద రాయేస్తలేడు. బీదర్కెళ్ళి మొదలుకొని పటాన్ చెరువు దాకా వచ్చేదాకా మధ్యలో ఏడ మసీదు చర్చి ఏం కనబడలేదా? ఒక్కటే హనుమంతుని గుడులు మాత్రమే కనబడుతున్నాయి ఈ దాడులు చేస్తున్న వాళ్ళకి. దీని వెనకాల ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ని ముస్లిం కమ్యూనిటీకి సంబంధించినటువంటి కొంతమంది తీవ్రవాదులుగా మారినటువంటి వ్యక్తులు చేస్తా ఉన్నారు. కాబట్టి పరమత సహనం కలిగినటువంటి హిందువులని రెచ్చగొట్టొద్దని వెంటనే పోలీస్ యంత్రాంగం సరైన రీతి లోపల స్పందించి ఇట్లాంటి సంఘటనలు జరగకుండా భవిష్యత్తులో దేవాలయాలకు రక్షణ ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. నిన్న డిఎస్పీ గారి దృష్టికి మేము ఒక విషయం తీసుకురాదలుచుకున్నాం. సంఘటన జరిగిన తర్వాత మీరు ఇద్దరు కానిస్టేబుల్ అని పంపించారు. యూనిఫామ్ లో ఉన్న ఇద్దరు కానిస్టేబుల్ అంటారు ఇదేదో చిన్న పిచ్చగుంట్ల పంచాయతీ, మీకేం పనిలేక ఇట్లాంటి పంచాయతీలు పెట్టుకుంటున్నారని. ఆ ఇద్దరు కానిస్టేబుల్స్ మీద డిసిప్లినరీ యాక్షన్ తీసుకోవాలి, వాళ్ళని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒక మతానికి సంబంధించినటువంటి దేవాలయాల మీద దాడులు జరిగితే మీ కానిస్టేబుల్కి పిచ్చగుంట్ల పంచాయతీలా కనబడుతుందా? ఇదా పోలీసులు వ్యవహరించాల్సినటువంటి తీరు. అందుకని డిఎస్పీ గారు వెంటనే స్పందించి నిన్న సాయంత్రం పెట్రోలింగ్ వచ్చినటువంటి ఆ పోలీసులు ఎవరు, వాళ్ళ ఆ భాష ఎందుకు మాట్లాడారు అనేటువంటి విషయం లోపల మీరు విచారణ జరిపి ఆ ఇద్దరు కానిస్టేబుల్ల మీద కూడా తగు చర్య తీసుకోవాలని చెప్పి రుద్రారం గ్రామ ప్రజల పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అక్కడ ఇట్లాంటి దుర్మార్గకరమైనటువంటి సంఘటనల్ని రాష్ట్ర ప్రభుత్వమే ఎంకరేజ్ చేసినట్టు కనబడతా ఉంది. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సికింద్రాబాద్లో ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముస్లిం వ్యక్తులను తీసుకొని వచ్చి జిహాదీ ట్రైనింగ్లు ఇస్తున్నటువంటి సందర్భంగా సికింద్రాబాద్ ముత్యాలమ్మ టెంపుల్ సంఘటన జరిగింది.
రాష్ట్ర పోలీసులు ఆ తర్వాతనైనా తమ ప్రాంతంలో ఉన్నటువంటి ఎక్కడికక్కడ మసీదులలో షెల్టర్ తీసుకున్నటువంటి వ్యక్తులు, మదర్సాలలో షెల్టర్ తీసుకుంటున్నటువంటి వ్యక్తుల మీద ఎట్లాంటి విచారణ జరపకుండా వాటిని ఉగ్రవాదులకి అడ్డాలుగా, ఆశ్రయాలుగా మార్చేటువంటి రీతి లోపల ఎంకరేజ్ చేయడం అనేది బాధాకరమైనటువంటి విషయం. చిన్న సంఘటన జరిగితే కార్డన్ సెర్చ్ అని, ఇదని అదని ఊర్లలో గంటలు గంటలు సెర్చ్ చేసేటువంటి పోలీస్ అధికారులకి రేవంత్ రెడ్డి గారు కూడా సూటిగా మేము ఈ సందర్భంగా రెండు ప్రశ్నలు అడగదలుచుకున్నాం. మాట్లాడితే ఈ మధ్యలో ముఖ్యమంత్రి గారు కొత్త స్టాండ్ తీసుకున్నాడు. గోమాతల్ని రక్షించేందుకు మేము గోశాలల్ని కట్టిస్తామని ముచ్చట చెప్తా ఉన్నాడు. గోశాలలు కట్టించడం ఎంత ఇంపార్టెంటో హిందూ దేవాలయాల్ని రక్షించడం కూడా అంతే ఇంపార్టెంట్. ముఖ్యమంత్రి గారు, మీరు వచ్చిన తర్వాత మొదలైన సికింద్రాబాద్ ముత్యాలమ్మ టెంపుల్ దగ్గర నుంచి మొదలుకుంటే ఈ రాష్ట్రంలో చాలా సందర్భాల లోపల కేవలం అంటే కేవలం హిందూ దేవాలయాలని టార్గెట్ చేసుకుంటూ విధ్వంసం చేస్తూ ఉన్నారు. ఈ విధ్వంసం చేసే వాళ్ళంతా కూడా ప్రత్యేకంగా మదర్సాలలో, మసీదులలో శిక్షణ పొంది వచ్చి కావాలని నటిస్తూ తమకేం తెలియనట్టు, అమాయకులైనట్టు, మతి స్థిమితం లేని రీతి లోపల నటిస్తూ చేస్తూ సీసీటీవీల ఫుటేజ్లను కూడా విధ్వంసం చేయాలనేటువంటి ఆలోచన ఉందంటే వాడు మతి స్థిమితం లేనటువంటి వ్యక్తి ఎట్లయితాడో ఒకసారి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి. కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు ఇట్లాంటి సంఘటనలు జరగకుండా నిజంగా మీకు గోశాలలు కట్టించడం మీద, హిందూ ధర్మం మీద ఏమాత్రం ఆసక్తి ఉన్నా దయచేసి హిందూ దేవాలయాల మీద జరుగుతున్నటువంటి దాడులలో దొరికినటువంటి వ్యక్తుల్ని కఠినంగా శిక్షించేందుకు ప్రత్యేకమైనటువంటి కోర్టులు పెట్టి ఉంది. సాధ్యమైనంత ఎక్కువ శిక్ష పడేలాగా వాళ్ళని రిమాండ్ చేయించండి. అంతేగాని నోరుతోటి నవ్వి నొసలతోటి ఎక్కిరించినట్టు గోవులను రక్షిస్తాం, మేమేదో దేవాలయాలు రక్షిస్తామని చెప్పి పైకి మాటలు చెప్తూ చివరికి కిందికి వచ్చేసరికి ఏ గ్రామానికి పోయినా హనుమంతుని గుడినే.
జిల్లా పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి రుద్రారం గ్రామంలో మరి ఆంజనేయ స్వామి టెంపుల్లో ఒక వ్యక్తి వచ్చి విగ్రహాన్ని ధ్వంసం చేసి విగ్రహానికి ఉన్నటువంటి దుస్తులు, పూలదండలు అన్నీ కూడా తగలబెట్టినటువంటి సంఘటన ఇక్కడ జరిగింది. మరి ఉద్దేశపూర్వకంగానే ఈ యొక్క సంఘటన జరిగింది అనడానికి అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాలను ముందుగానే ఫస్ట్ రాగానే అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాలను ఫస్ట్ ధ్వంసం చేసి ఆ తర్వాత వాటన్నిటిని కూడా తగలబెట్టి మళ్ళీ ఎవరైనా చూస్తే ఇది ఉద్దేశపూర్వకంగా చేయనటువంటి విధంగా చిత్రీకరించాలనే ఒక ఉద్దేశంతో చినిగిపోయినటువంటి బట్టలు వేసుకొని ఉన్నాడని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. మరి పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా వాళ్ళ ఆ వ్యక్తిని అప్పచెప్పినప్పుడు రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని వాళ్ళని తీసుకుపోయి ఇచ్చినప్పుడు తను మాట్లాడే విధానం చూస్తే కూడా ఎక్కడ మతి స్థి స్థిమితం లేనట్టు కానీ ఒక పిచ్చోడి విధంగా మాట్లాడడం కానీ లేదు. మరి కర్ణాటక చెందిన చెందినటువంటి వ్యక్తి ఇక్కడ వచ్చి ధ్వంసం చేసి నేను ఈ ఒక్క గుడియే కాదు ఇంకా రెండు మూడు గుళ్ళు కూడా ధ్వంసం చేసినాను, కావలసిన మీకు కట్టిస్తా అని ఏదో చేస్తా అని చెప్పి మాట్లాడుతున్నాడంటే గతంలో కూడా ఇక్కడ జరి ఇదే విధంగా జరిగింది. అటు సదాశివపేటలో కూడా ఇదే విధంగా జరిగినప్పుడు అప్పుడు కూడా మతిస్థిమితం లేదనే చెప్పింది. కానీ ఎక్కడ చూసినా కూడా హిందూ దేవాలయాలలో ఇటువంటి సంఘటన జరగడం చాలా బాధాకరంగా ఉంది. అది ఎట్టి పరిస్థితిలో కూడా ఎక్కడి నుంచి ఆలోచించినా కూడా ఒక మతిస్థిమితం లేకుండానో తెలుసో కానీ తెలియకున్నా కానీ చేయడం లేదు. తెలిసి తెలియక చేస్తే అన్ని మసీదులలో కానీ చర్చిలలో కానీ ఎక్కడ పడితే అక్కడ కూడా ఈ యొక్క విధంగా సంఘటనలు జరగాలి. కానీ కేవలం కేవలం ఒక మసీదులలో జరగట్లేదు, చర్చిలలో జరగట్లేదు, ఎక్కడ జరగకుండా హిందూ దేవాలయాలు, అది కూడా హనుమాన్ టెంపుల్ ఎక్కడుంటే అక్కడ ఈ యొక్క సంఘటనలు జరుగుతున్నాయి. కాబట్టి ఇది సదాశివపేటలో జరిగినప్పుడు కూడా ఇదంటే రే రోడ్డు మీద ఉంది, కానీ సదాశివపేటలో జరిగినటువంటి గుడి లోపల ఉన్నటువంటి గుళ్ళో కూడా పోయి ఇదే విధంగా జరిగింది. అప్పుడు కూడా సరే మరి అప్పుడు మా అన్న రఘునందన్ అన్న ఎంపీ గారు వాళ్ళు ఉండి సరే మతిస్థిమితం లేదంటుంది కదా ఆలోచిద్దామని ఒక ఆలోచనతోటి మరి అందరం కూడా ఆగవలసి ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడింది. కానీ ఈ రోజు చూస్తే ఇది ఉద్దేశపూర్వకంగానే అందరూ ట్రైనింగ్ ఇచ్చి ఇట్లా పంపించి చేస్తున్నారని చెప్పి తెలుస్తుంది. ఎందుకంటే మొన్నటికి మొన్న ఆడ జిన్నారంలో కూడా ఇదే విధంగా జరిగింది, అక్కడ కూడా కోతులు అని చెప్పి చిత్రీకరించడం జరిగింది. ఈ విధంగా చూసుకుంటూ పోతే కావాలని చేస్తున్నారు, కానీ దాన్ని